అందరినీ కూడా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ మధ్య అంతా ఎక్కువగా పుట్టపర్తిలోనే ఉండడం జరుగుతుంది. ఇరవై రోజులు పుట్టపర్తిలో ఉన్నాం. లాస్ట్ వారమే రావడం జరిగింది. భగవాన్ బాబా వారి యొక్క దివ్య శ్రీ చరణాలకు మరొకసారి కోటి కోటి ప్రణామాలతో మన గోపాలపట్నం మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా సాయి. సర్వజ్ఞుడు, సర్వశక్తిమయుడు, సర్వవ్యాపకుడు. భగవంతుడికి ఈ మూడు లక్షణాలు ఉంటాయి. సర్వజ్ఞుడు అన్నీ తెలుసు ఆయన. సర్వవ్యాపకుడు అంటే ప్రపంచం అంతా అన్ని లోకాల్లో నిండి ఉంటాడు. రెండవది. మూడవది సర్వశక్తిమయుడు, ఏదైనా చేయగలడు. పల్లెటూరిలోనున్న పట్టణమునన్న గట్టు మీదనున్న నట్టేటనున్నను, ఎక్కడున్నా సరే ప్రపంచంలో ఏ లోకంలో ఎక్కడున్నా సరే మనం ఆయన హృదయంలో ఉంటాం. పల్లెటూరిలోనున్న పట్టముననున్న నట్టేటనున్న నడి సముద్రమునున్న మదిని సాయి నిన్ను మరువడెప్పుడు. అందుకు ఆయన సర్వజ్ఞుడు, ఎక్కడున్నా సరే తెలుసుకుంటాడు. అంటే సర్వజ్ఞత్వానికి ఒక ఉదాహరణ, తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు ఒకసారి బెంగళూరు నుంచి పుట్టపర్తి వస్తున్నారు. ఆయన టీజే కృష్ణమూర్తి గారు వస్తుంటే బెంగళూరు దాటిన తర్వాత చిక్కబ చిక్కబళ్ళాపూర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. భార్య ఆయన ఇద్దరు వస్తున్నారు. ఆ కారు ఎదురుగా ఒక లారీ వస్తుంటే దాన్ని తప్పించిపోయి కిందకు ఒక యాభై అడుగుల లోతుకి మూడు నాలుగు పల్టీలు కొట్టేసి కారు ఇలా కింద మీదకి వచ్చి అలా కింద నడిపారు. అక్కడ అందరూ అందరూ కూడా భక్తులందరూ కూడా చేరారు, చనిపోయి ఉంటారులే, ఇంకా అంత లోతుకి వెళ్ళిపోయి పడిపోయి ఉంటారు కదా అని చెప్పి అనుకున్నారు. వాళ్ళందరూ వెళ్ళి మొత్తం మీద ఎలాగో కారుని ఆ లోపల నుంచి మొత్తం మీద బయటికి తీశారు. తీసేటప్పటికి భార్య ఆయన ఇద్దరు కూడా ఎటువంటి గాయాలు లేకుండా, అంటే చనిపోతారనుకున్నటువంటి వాళ్ళు ఎటువంటి గాయాలు లేకుండా ఇద్దరు బయటపడ్డారు. అదే సమయంలో స్వామి ఇంటర్వ్యూ రూమ్లో ఓ బొంగు బొంబాయి నుంచి ఒక పారిశ్రామికవేత్త ఒబేరాయ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనతో అన్నాడట, మీ మీ స్నేహితుడు ఇప్పుడే బెంగళూరు నుంచి కారులో వస్తున్నాడు, ఆయన ఇప్పుడే నేను రక్షించి వచ్చానని చెప్పేసి అక్కడ పుట్టపర్తిలో స్వామివారు ఆయన స్నేహితుడు చెప్పాడు.
అది జరిగింది బెంగళూరు దగ్గర చిక్కబగబురు. స్వామివారి ఇంటర్వ్యూలో వారి స్నేహితులు చెప్పారు. ఆయన తిరిగి బెంగళూరు వెనక్కి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో కొంచెం ఏదో చిన్న చిన్న ఇవి గాయాలు అయితే తీసుకొని పదిహేను రోజుల స్వామి దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత వరండాలో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆ పక్కనే ఈ ఒబేరాయ్ అన్న అతను ఉన్నాడు, ఈ స్నేహితుడు. కృష్ణమూర్తి, నీకేమైనా పదిహేను రోజుల క్రితం ఏమైనా యాక్సిడెంట్ అయిందా అన్నాడు. అవును అయ్యింది, వారు ప్రమాదం నుంచి బయటపడ్డారు. స్వామివారు ఇక్కడ పలానా రోజున పలానా టైంలో నాతో చెప్పారు, ఇప్పుడే నేను కృష్ణమూర్తిని రక్షించి వచ్చానని చెప్పేసి అని అన్నారు. అన్నాడు. లోపలికి వెళ్ళేటప్పటికి స్వామివారు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత, స్వామి మీ యొక్క అపారమైన కృపతో నేను రక్షింపబడ్డాను స్వామి అని అన్నాడు. అప్పుడు స్వామి అన్నారట, నేను నిన్ను రక్షించలేదే అన్నారు. అదేంటి స్వామి, ఆ రోజు మీ అపారమైన కరుణ లేకపోతే నేను బ్రతుకుండేవాడిని కాదంటే, లేదు లేదు, నువ్వు ఏం చేశావో నీ జీవితం అంతా ఒకసారి నేను వెనక్కి తిరిగి చూశాను. నువ్వు చేసినటువంటి పుణ్యకర్మలు, నువ్వు చేసిన సేవా కార్యక్రమాలు, నువ్వు చేసినటువంటి అపారమైనటువంటి చేసినటువంటి స్వామి తాలూకా సేవలన్నీ కూడా నేను చూశానయ్యా. నువ్వు ఇంకా ఈ భూమి పైన కొన్నాళ్ళు ఉండవలసిందని నువ్వు చేసినటువంటి పుణ్యకర్మలే నిన్ను రక్షించాయి కానీ నేనేం చేయలేదన్నాడు. అంటే ఇక్కడ సత్యసాయి సేవా సంస్థలో ఉన్నటువంటి మనందరం కూడా ప్రతి ఒక్క మంచి పని, ప్రతి ఒక్క పుణ్యకర్మ, ప్రతి ఒక్క మనం చేసేటటువంటి ప్రతి ఏదైతే ఒక మంచి పని ఉంటుందో, ఒక సత్సంగం, ఒక నగర సంకీర్తనం, నామ సంకీర్తనం, నారాయణ సేవ, ఇవన్నీ కూడా మనం పుణ్యకర్మలో జమ అవుతుంటాయి. మనకు ఆపదలు వచ్చినప్పుడు అవి ఆ ఆ యొక్క కరుణా రూపంలో మనం రక్షిస్తాయి. ఇది సర్వ వ్యాపకత్వం. ఆయన సర్వజ్ఞుడు అంటే ఒక నాస్తికుడు వస్తాడట తమిళనాడు నుంచి. వాడు దేవుడు అంటే నమ్మకం లేదు, వాళ్ళు స్నేహితుడు తీసుకొస్తారు బలవంతంగాను, తీసుకొచ్చి ఇంటర్వ్యూ ఇస్తారు, ఆ స్నేహితుడికి ఇస్తారట. ఇచ్చిన తర్వాత ఈయనకి వ్యాపారంలో లాస్ వస్తుంది. నా నాస్తికుడికి బంగారం ఏంటి కావాలో కోరుకో అని చెప్పి అడిగారు. అడిగితే, స్వామి నాకు వ్యాపారంలో లాస్ వచ్చింది, మరి ఏదైనా సరే మీరు కరుణించండి అంటే, లేదు లేదు, ముందు వ్యాపారం గురించి కాదు, నీకు ఐదు సంవత్సరాలు బిడ్డడు ఉన్నాడు ఇంట్లో, వాడు మంచానికి పడిపోయి ఉన్నాడు, మంచం పట్టి ఉన్నాడు, వాడు ఈ వేటకు వాడు కూర్చోలేకపోతున్నాడు, లేవలేకపోతున్నాడు, నువ్వు ఇప్పుడు విభూతి ఇస్తాను, ఇంటికి తీసుకువెళ్ళి ఆ విభూతిని నెల రోజులు పట్టి నువ్వు తీసుకుని రా. ఈయన అడుగుతున్నటువంటి సమస్య ఒకటి, స్వామివారి సర్వజ్ఞత్వాన్ని సర్వవ్యాపకత్వాన్ని తన ఇంటిలో తన బిడ్డడు ఐదు సంవత్సరాలు బట్టి మంచం పట్టి ఉన్నటువంటి వ్యక్తి గురించి స్వామి మాట్లాడారు. అంటే నాస్తికుడు వాడు, మరి స్వామి భక్తుడు కాదు.
అంటే స్వామి సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమయుడు. నెల రోజుల తర్వాత ఈయన ఆ విభూతిని ఆ నీటిలో పట్టి నెల అవుతే ఐదు సంవత్సరాలకు మంచానికి అతుకుపోయినటువంటి ఆ బిడ్డ లేచి కూర్చొని నడవడం ప్రారంభించాడు. అప్పుడు స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత మన నాస్తికత్వానికి అంత స్వస్తి చెప్పి సాక్షాత్తు దేవుడంటూ ఈ భూమి పైన ఉంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా రెండు కాళ్ళపైన నడిచినట్టు దేవుడిగా ఆయన నమ్మినటువంటి అట్లాంటి దేవుడు ఈవేళ ఈరోజు మన భక్తులైనటువంటి మనం అందరం ఉన్నామంటే మన యొక్క సంకల్పంతో కానీ మన ప్రయత్నంతో కానీ స్వామి దగ్గర రాలేదు. నా సంకల్పం లేనిదే, నా అనుమతి లేనిదే మీరు నా భక్తులుగా రాలేరు, నా కార్యకర్తలుగా రాలేరు, మీరు నా సేవలు చేయలేరు. ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ ప్రపంచంలో ఉన్నా సరే కొద్ది మంది మాత్రమే స్వామి సన్నిధిలో ఎందుకు చేరుతున్నామని అనడానికి కారణం ఏంటంటే మనం జన్మ జన్మలు చేసుకున్న పుణ్యఫలం అంట. ఓ భక్తులు అడుగుతాడు, స్వామి నేను ఏదో జన్మలో చేసుకున్న పుణ్యఫలం అనేది అంటే ఒక జన్మలో చేసుకున్నది కాదు, ఒక జన్మలో నా దర్శనంతోనే అయిపోయింది. ఎన్నో జన్మలో చేసుకునే పుణ్యఫలం వల్ల నువ్వు నా దగ్గర ఉన్నావని అంటారు. అట్లాంటి అదృష్టవంతులు ఇక్కడ ఉన్నటువంటి మన భక్తులు అందరం కూడా. అట్లాంటి దేవుడు ఇంకా మనం చెప్పాలంటే అనేక మహిమలు స్వామి ఉన్నాయి. అయితే ఈవేళ సత్యసాయి సేవా సంస్థను స్థాపించి మన తాలూకా కాలాన్ని, మన కర్మలని, మన కాయాల్ని పవిత్రం చేయడానికి వారి యొక్క సంస్థను స్థాపించారు. వారంటే రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తు ఉంది భారతదేశానికి, మీ కాలాన్ని, మీ కాయాన్ని, మీ కర్మల్ని పవిత్రం చేసుకోండి అంటారు. ఆ కాలము, కర్మలు, ఈ శరీరము పవిత్రం అవడానికి ఏకైక మార్గం ఏదంటే సత్యసాయి సేవా సంస్థలో భక్తులుగా, కార్యకర్తలుగా ఉండడానికే మనందరం అదృష్టవంతులు. అట్లాంటి అద్భుతమైనటువంటి దేవుడు మన ముందు ఈవేళ ఉన్నాడు. మరి ఇప్పుడే చెప్పారు, సత్యరోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా పుట్టపర్తిలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా రెండు వేల మొన్న ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడులో స్టార్ట్ అయింది. ఇది రెండు వేల ఇరవై ఆరు వరకు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడు వరకు, అంటే రెండు సంవత్సరాల కాలం ఈ శతదినోత్సవ వేడుకల్ని చేయడానికి అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఆశ్రమం పెద్దలు, ట్రస్ట్ అందరూ నిర్ణయించారు. నిరంతరం కూడా సత్యసాయి సేవా సంస్థలు అనేక కార్యక్రమాలు రూపొందించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది కోట్లాది మందిని స్వామివారి దగ్గర రావాలని, ఆహ్వానించాలని స్వామివారి దగ్గరికి రావాలని చూస్తున్నారు. అట్లాంటి తరుణం ఏర్పడింది. మరి మా మిత్రుడు చెప్పాడు, వంద మందితో ఈ కార్యక్రమాలన్నీ చేయాలి, మనం ప్రతి వారం కూడా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు చేస్తూ స్వామికి ఎంత ఎక్కువ సంఖ్యలో తీసుకొస్తే అంత మంచిదని చెప్పేసి స్వామి అంటారంటే మనం రావడమే కాదు, మనతో పాటు ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు, మనకు తెలిసినటువంటి స్నేహితులు, మనకు ఉన్నటువంటి బంధువులందరినీ కూడా మనం తీసుకొస్తూ ఈ సద్గుణోత్సవ వేడుకల్లో మనం తరించడమే కాక కొన్ని వందల మంది మనం తరింప చేసి మనం స్వామివారి యొక్క దివ్యకృప పాత్రలు కావాలని కోరుకుంటూ ఒక భక్తులు అడుగుతారట, ఎందుకు మరి భక్తి చేస్తున్నా సరే మనకు శాంతి లేదని. స్వామి నేను పూజలు చేస్తున్నాను, భజనలు చేస్తున్నాను, యజ్ఞయాగాదులు చేస్తున్నాను, అయినా నాకు శాంతి రా లభించడం లేదు, నిరాశ నిస్పృహలతో నేను ఉన్నానని అంటాడు. అంటే స్వామి దానికి సమాధానం చెప్తాను. చూడు బంగారు, చిల్లులు పడిన కుండలో నీరు నిల్వ ఉండదు కదా. అంటే మనం పూజలు ఒక పక్క నుంచి చేస్తూ హృదయ మాలిన్యాన్ని తొలగించుకోకుండా, హృదయము రాగద్వేషాలతో నిండిపోయి ఆ చిల్లులు పడిన కుండలో నీటి పోస్తే ఎలాగైతే నిండటం లేదో, మీరు కూడా ఒక పక్కనే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూనే, భక్తి కార్యక్రమాలు చేస్తూనే ఒక పక్కన రాగద్వేషాలకు, ఇంద్రియ లోలత్వానికి మీరు లోబడిపోతున్నారయ్యా. దాని నుండి మీరు బయటపడి పవిత్ర హృదయాలు కండి, అప్పుడు మీరు చేసినటువంటి ఈ పూజలకు ఫలితము మీకు శాంతి లభిస్తుందంట. ఆశయం కాదు, ఆచరించి చూపించాలి అంటారు స్వామి. పానకం కావాలంటే నువ్వు చక్కెర వేయాలి కానీ ఉప్పు వేస్తే కాదు కదా, పానకం తీపిగా రాదు కదా అంటారు. అట్లా మనం చేసినటువంటి కర్మలతో పాటుగా, వైదిక కర్మలతో పాటుగా మానసికమైనటువంటి ఈ పవిత్రత కూడా కావాలి అని అంటారు. అట్లాంటి దేవుడు మరి ఇంకొక పద్యంతో మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకొని ఒక పాటతో, ఎందుకంటే పాట పాడలేదు కానీ నా నా పాట ఛాన్స్ నేను విడిచిపెట్టుకోకూడదు, అంచేత.